Hi, welcome to our channel. నేను మీ రాగా. kuppamలో చంద్రబాబు గారిని భారీ మెజారిటీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపిన nara bhuvaneswari గారు.
పేరు పేరున హృదయపూర్వకంగా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ తెలుగుదేశం జిందాబాద్, తెలుగుదేశం.
కమ్మగుట్టుపల్లి గ్రామంలో మహిళలతో ముఖాముఖి కార్యక్రమంలో ఆవిడ పాల్గొన్నారు.
మరియు ప్రత్యేకంగా
ఈ కార్యక్రమంలో ఆవిడ మాట్లాడుతూ రాష్ట్రంలో జరిగిన అకృత్యాలను, దౌర్జన్యాలు చూసిన మహిళలు కసితో tdpకి ఓటు వేసి గెలిపించారు. అలాంటి మహిళలకు ఏమిచ్చినా రుణం తీర్చుకోలేమని nara bhuvaneswari గారు అన్నారు.
ఆ 175 మీ ఓటుతో మన ఆంధ్ర ప్రజలు వాళ్ళకి చూపించారు, వాళ్ళకుండే హక్కు.
ప్రతి ఒక్క మహిళకి అండగా ఉండి వారు సొంతంగా ఎదిగేలా అన్ని విధాలుగా ఉపాధి కల్పన కల్పించేలా చర్యలు తీసుకుంటామన్నారు. నిరుద్యోగులు ఉద్యోగం కోసం బయట ప్రాంతాలకు వెళ్లకుండా kuppamలోని పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించేలా, వారు 10 మందికి ఉపాధి కల్పించేలా స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమం చేపడతామని చెప్పారు. గత ప్రభుత్వంలో భూములు అన్యాక్రాంతమయ్యాయని, అయితే ఇప్పుడు భూ సమస్యలకి పరిష్కారం చూపిస్తామని, నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ తమ బిడ్డలాంటి వాళ్ళని, వారి ఎదుగుదల కోసం ఎంతవరకైనా పోరాడతానని ఆవిడ అన్నారు. దత్తత తీసుకున్న 2 గ్రామాలతో పాటు నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాలను అభివృద్ధి చేస్తామని అన్నారు. ముఖ్యమంత్రితో కొట్లాడి అయిన నియోజకవర్గంలో కని విని ఎరగని రీతిలో అభివృద్ధి చేసి చూపిస్తానని nara bhuvaneswari గారు అన్నారు.
భయపట్టించి వాళ్ళని ముందుకు తీసుకెళ్లకుండా వాళ్ళు కావాల్సిన అరాచకాలు చేసి మిమ్మల్ని భయపెట్టించారు.